కన్వీనర్ పర్చూరు మార్టూరు వారు 3,116 రూపాయలు కలిపి 9,116 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 7,116 రూపాయల మొత్తాన్ని బొప్పడి సత్యావతి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు క్రిస్టేసులు రామ్ బొప్పడి గారి జ్ఞాపకార్థం వారి సోదరుడు శ్రీనివాసరావు గారు కొండమంజులూరు వారు అందజేస్తున్నారు. ఆరో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని కందిమల్ల వెంకట నారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అంజిబాబు గారు కోనలపూడి వారు అందజేస్తున్నారు. ఏడో బహుమతి 4,116 రూపాయల మొత్తాన్ని అప్పలనేని సుబ్బాయమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం అప్పలనేని సాంబశివరావు గారు అన్నంబట్ల వారి పాలు అందజేస్తున్నారు. ఎనిమిదో బహుమతి 3,116 రూపాయల మొత్తాన్ని ఎర్రం పేరుడి గారు మానుకొండవారిపాలెం 2,000 రూపాయలు. ఎర్ర వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పాపారావు గారు అన్నంబట్ల వారి
హీరో గారండేనా?
3,116 రూపాయల మొత్తం అందజేస్తున్నారు. అదేవిధంగా తొమ్మిదో బహుమతి 3,000 రూపాయల మొత్తాన్ని మల్లాది సత్యనారాయణ గారి కుమారుడు శివయ్య గారు, వారి కుమారులు శ్రీచంద్ గారు తొమ్మిదో బహుమతి 3,000 రూపాయలు, పదో బహుమతి 2,000 రూపాయలు. ఈ రెండు బహుమతులు కూడా శ్రీచంద్ గారు అందజేస్తున్నారు. బహుమతి దాతలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదములు.
అలాగే కోర్టు స్థలదాత అప్పలనేని సాయిబాబు గారు మరియు అప్పలనేని రాజేంద్ర గారు అన్నబట్టివారిపాలెం. కరెంట్ అందించిన వారు పెంటాల శరత్ బాబు గారు కుప్పేపల్లి. అలాగే అప్పలనేని అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సురేష్ బాబు గారు 20,000 రూపాయలు. కీర్తి శేషులు తాతయ్య రావూరి సీతారామయ్య, రావూరి వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం వారి మనమడు అశోక్ బాబు గారు 20,000 రూపాయలు. అప్పలనేని వెంకటరావు వారి భార్య సరోజనమ్మ నాని గార్ల జ్ఞాపకార్థం వారి మనవడు అప్పలనేని మణికృష్ణ గారు 20,000 రూపాయలు. స్టేజీ అందించిన వారు నెల్లూరు రామారావు గారు గ్రామ సర్పంచ్ 10,000. నాగండ్ల పద్మ గారు మార్టూరు 10,000 రూపాయలు. ఎడ్లకు టెంట్ వేయించిన వారు శ్రీ కీర్తిశేషులు కొల్లాంకమ్మ, కీర్తిశేషులు సుబ్బయ్యమ్మ గార్ల జ్ఞాపకార్థం వారి కుమార్తె సాగంటే పద్మ గారు కొల్లవారిపాలెం 10,000 రూపాయలు. కీర్తిశేషులు నర్రా వీరయ్య, కీర్తిశేషులు నర్రా తిరుపతయ్య, కీర్తిశేషులు నర్రా పులియ్య గారి జ్ఞాపకార్థం కుమారులు హరిబాబు, భాస్కర్ రావు, శ్రీనివాసరావు అన్నమట్ల వారిపాలెం. ఏందబ్బాయి?
గౌరవనీయులు అప్పలనేని అంజయ్య గారు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. స్వామి గారి అంజయ్య గారిని ఈ మెమోంటో అందించవలసిందిగా కోరుతున్నాం. అబ్బాయి రాయా అంజయ్య అన్నా అన్నా నీ అనురాగం. పెద్దవాళ్ళని పిలవాలండి, మాకేమన్నా పిల్లలు పాడడం. అలాగే యాంకర్గా చేస్తుంది అసాన్ గారండి, తెలంగాణ. మనకు కోర్టులో రెఫరీగా వ్యవహరిస్తుంది దండ నారాయణరావు గారు, మాస్టర్ గారు అండి. 38 సంవత్సరాల నుంచి ఈయన రెఫరీగా వ్యవహరిస్తున్నారు సార్. అలాగే 38 ఏళ్ళ నుంచి మైకి చెబుతుంది, నా పేరు మీకు తెలుసులే.
ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్లు కూడా కామెంటరీ ఇవ్వబోతున్నారు త్వరలో. యాడికి పోతున్నా?
అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కాకాని హనుమయ్య మెమోరియల్ జయంతి హాస్పిటల్, కాకాని సురేంద్ర బాబు గారు, 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కాకాని సురేంద్ర గారు వినుకొండ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ఆర్కే వాళ్ళు లేవండి, రేపు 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 వస్తాయి.
జైవీర్ హాస్పిటల్ డాక్టర్ కాకాని సురేంద్ర బాబు గారు, ఎండి జనరల్ మెడిసిన్, వినుకొండ వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
ఆర్కే బుల్స్ రేపు వస్తాయండి.
900 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రేపు రెండు
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! కేక, ఆహా! నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! 13వ జత రావాలి, కాడి కట్టాలి. కన్నెదార రామశేఖర్ చౌదరి గారు, పెదకూరపాడు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా! కాకాని అప్పయ్య మెమోరియల్ జైపూర్ హాస్పిటల్ డాక్టర్ కాకాని సురేంద్ర బాబు గారు, వినుకొండ వారి జత పోటీలో ఉన్నాయి.
సెకండ్ కోర్టులో సమ్
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! ఆహా! 13వ జత కాడి కట్టాలి. కన్యదల రామతేజ చౌదరి గారు, పెదకూరపాడు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నది. Kakani Hanumaiah memorial Jayapura hospital, Kakani, డాక్టర్ కాకాని సురేంద్ర బాబు గారు, వినుకొండ వారి జత పోటీలో ఉన్నాయి.
కాకాని సురేంద్ర గారి బుల్స్ అండి, వినుకొండ. కాకాని సురేంద్ర గారి బుల్స్, వినుకొండ.
ఆహా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలో ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. ఆహా!
కాకాని సురేంద్ర గారి బుల్స్ అండి, వినుకొండ.
లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో కన్యదార రామతేజ చౌదరి గారు, పెదకూరపాడు. ఇడవండి. రావాలి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది.
మొదటి స్థానంలో జత కన్నా అడ్వాన్స్లో ఉంటాయండి.
సమయం 4 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 13 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నది.
మొదటి స్థానంలో
కన్యదార రామతేజ చౌదరి గారు, పెదకూరపాడు
అడ్వాన్స్లో ఉండయండి ఈ బుల్స్.
ఆహా!
రేపు రెండు పళ్ళ విభాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేసుకున్న 3 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! రావాలి, రావాలి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. తోట ధనంజయ నాయుడు గారు, అంచులవారిపాలెం, కొత్తపల్లి లింగేశ్వర గారు, ఊటుకూరు, నెల్లూరు జిల్లా. మీ జతను కూడా రెడీ చేయాలి. 13వ జత, 12 జత పోటీకి వస్తున్నాయి. 2 నిమిషాలు ఉన్నది.
Last 2 minutes.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నది. ధన్యవాదాలు గారు, ధన్యవాదాలు గారు. ఆహా! వచ్చే రౌండ్ 14వ రౌండ్. దాంట్లో కొట్టకూడదు, లోపల చేయకూడదు. కాలు లాగేస్తారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
Last 1 minute. Let's see how it is.
14వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 9 నిమిషములు పూర్తి చేసుకున్నాయి.
First స్థానానికి ట్రై చేస్తున్నారండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా!
ఓ, ఆగలేదండి, వెళ్ళిపోయినాయి.
30 సెకండ్లు ఉన్నది. కడుపు.
30 సెకండ్ల బార్ వేసినాయి.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. గత సంవత్సరం రికార్డు 4800 అడుగులు.
30 సెకండ్లు.
సమయం పూర్తయినది. సమయం పూర్తయినది.
30 సెకండ్లలో బార్ వేసిందండి, లాస్ట్ బార్.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కాకాని హనుమయ్య మెమోరియల్ జయతి హాస్పిటల్, డాక్టర్ కాకాని సురేందర్ బాబు గారు, ఎమ్.డి (జనరల్ మెడిసిన్), వినుకొండ వారి జత లాగిన దూరము 15 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 111 అడుగుల 4 అంగుళములు, 4611 అడుగుల 4 అంగుళములు, 4611 అడుగుల 4 అంగుళం దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. డాక్టర్ వెంకట సురేంద్ర గారి జత, వినుకొండ.
ప్రస్తుతానికి మొదటి డాక్టర్ వెంకట సురేంద్ర గారి జత అండి, వినుకొండ. ప్రజెంట్ ఫస్ట్ స్థానానికి కొనసాగుతున్నాయి. సబ్ జూనియర్ లైవ్ లేదండి, మనం ఈ కోర్టులోనే లైవ్ ఇచ్చాం.
కట్టాలి, కట్టాలి స్పీడ్గా.
Thanks friends, next వీడియోలో కలుద్దాం.
ఏమండి, జత ముందే తెలియజేశాం కదా, మళ్ళీ ఆలస్యం.